ఇగో డబ్బులు
ఎవడు కావాలరా? ఎవడు కావాలరా నీ డబ్బులు? ఎవడు కావాలరా?
ఇగో
కొడతావు నువ్వు, వెళ్ళు.
ఇగో
కొడతావు నువ్వు, వెళ్ళు.
ఎట్టగానే వచ్చేది బాబాయ్,
వాయిన పడతాస్తున్నాయాలి ఏమనుకున్నావు?
ఎట్టగానే వచ్చేది బాబాయ్.
వాయిన పడతాస్తున్నాయాలి ఏమనుకున్నావు? ఏం చేస్తా?
కేసు పెడతా
రా దూరం, రా దూరం. ఏం చేస్తా?
కేసు పెడతా.
రా దూరం, రా దూరం.
సరే ఊరు ఎక్కువైపోయినా
ఎవరు పట్టేది? ఎవరు పట్టేది? ఎవరు కుక్కలు పట్టేది?
ఊరు ఎక్కువైపోయినా.
ఎవరు పట్టేది? ఎవరు పట్టేది? ఎవరు కుక్కలు పట్టేది? ఎవరు చెప్ప వెళ్దాం బా, వెళ్దామా? ఎవరు చెప్ప వెళ్దాం బా, వెళ్దామా?
ఈయన కుక్కలు పట్టేవాడు చదువుతున్నారు,
ఎవరు కుక్కలు పట్టేవాడు?
ఈయన కుక్కలు పట్టేవాడు చదువుతున్నారు.
ఎవరు కుక్కలు పట్టేవాడు? నాకిస్తా, నాకిస్తారా? రా ఇద్దరు, నాకిస్తా, నాకిస్తారా? రా ఇద్దరు.
ఎంతసేపు పరిగెట్లు కాస్త కుక్కలు పట్టవా నువ్వా?
ఏంది కుక్కలా?
కుక్కలు పట్టవా?
ఏం కుక్కలురా? ఏం కుక్కలు?
పంచాయతీలో ఆ రకంగా కుక్కలు వేదిపోయి పిల్లకాయలు గారి సత్తంటే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నేనేం చేసేది? నేను కుక్కలు పట్టి ఏంటి నేను కుక్కలు పట్టేవాళ్ళ కాపాడుతున్నా నీకు?
ఏం చేసేది ఏంది?
ఎవరు నువ్వు కుక్కలు పట్టావు?
ఊరు మొత్తం ఎంక్వైరీ చేస్తే కుక్కలు పట్టుడు ఏం చెప్పారు
నీ చెప్పారు ఎవరు నీ చెప్పింది?
ఎవరు చెప్పారు నీకు?
వీళ్ళు పంచాయతీలో?
ఏ పని చెప్పారు?
ఎవరు నీ చెప్పింది? ఎవరు నీ చెప్పింది?
మీ పంచాయతీలో కుక్కలు పట్టేవాళ్ళ కాదా?
నేను కుక్కలు పడతానని నీ చెప్పాను నేను.
ఈ నాకు చిన్నది చెప్పు నువ్వు.
ఎవరు చెప్ప వెళ్దాం బా, వెళ్దామా? ఎవరు చెప్ప వెళ్దాం బా, వెళ్దామా? వెళ్దామా? వెళ్దామా?
మీరు ఎప్పుడు పట్టలా కుక్కలు?
వెళ్దామా?
ఎప్పుడు
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నేను పడతా, నువ్వు చూసావా?
అవునా, ఈ ఊరు మొత్తం చెప్పారు నీ గురించి కుక్క.
చూసావా? ఎవరు చెప్పింది? వెళ్దామరా? రా, వెళ్దాం. ఎవరు నువ్వు?
సరే వెళ్దాం వెళ్దాం.
రోజుకు కేసు వేసుకొస్తావేంద్రా? ఏంద్ర నువ్వు అసలు ఏం చేయాలనుకున్నావు? ఏంది?
కాదు ఇది అర్థమైంది.
మరి
ఏ నీగో నీ మీద డబ్బులు కూడా తీసుకున్నా 30,000 నేను
పడతాం. ఎవరా?
ఏమిటి తీసుకున్నాడు?
అడ్వాన్సు.
ఏం డబ్బులు తీసుకున్నా? ఏం
మేము
30,000
తీసుకున్నా?
చేస్తున్నామా?
తీసుకున్నా కుక్కలు పడతాను
మేము
నేను పడతానని
నేను.
తీసుకున్నామా?
నీ చెప్పానా?
అవును నేను కాంట్రాక్ట్ ఒప్పుకున్నా, నువ్వు పట్టు డబ్బులు ఎత్తా.
నీ పడతాను నేను.
ఇగో
మాకు డబ్బులు తేవద్దాయి
ఏ డబ్బు?
10,000 ఎత్తా నేను.
బాబు.
నువ్వు ఇచ్చే డబ్బులు రా? ఏం డబ్బులు? ఏడ తెంకొస్తున్నా?
బాబాయ్ చెప్పు నువ్వు కూడా.
ఏడ తెంకొస్తున్నా ఈ డబ్బులు?
ఏ చెప్పమంట? మేము కుక్కలు పెట్టేళ్ళు
సరే
మా మీద చెప్పి దెంగ తింటున్నావా?
కనపడుతుంది,
అయ్యో
మా మీద చెప్పి తింటున్నావా?
గొడ్లు పెప్పులు కుక్కలు పెట్టేళ్ళు కనపడుతున్నావా?
ఏంద్ర ఇది?
ఈయన కుక్కలు పట్టేవాడు చదువుతున్నారు,
ఎవరు నీ కుక్కలు పట్టేవాడు?
ఈయన కుక్కలు పట్టేవాడు చదువుతున్నారు.
ఎవరు నీ కుక్కలు పట్టేవాడు? నేను కుక్కలు పట్టేదిరా? ఎవరు నేను కుక్కలు పట్టేయడని చెప్పింది?
ఇప్పుడు నీకు బాధ్యత లేదా?
నా బాధ్యత ఉందా?
పిల్లకాయలం గరిచి చంపేస్తున్న కుక్కలు.
ఎందుకుంటుంది?
మా గొడ్లు బాధ్యత
పట్టుకో నువ్వు, పట్టుకో, నువ్వు పట్టుకో కుక్కల్ని.
ఏందది? నేను పడతాం కాదు, నాకు రాదు బాబాయ్, కాంట్రాక్ట్ తీసుకున్నా నేను.
నేను పడతానని నీ చెప్పానా? కాంట్రాక్ట్ తీసుకుంటే
ఒక గంట సేపు పరిగేమను 30,000
ఏడ
ఏడకు పరిగేయాలి?
ఎత్తా.
పడమంట?
ఏడకు పరిగేయాలి?
ఏడ
కుక్కలను పరిగే ఏమైంది?
నేను కుక్కలు పట్టరా?
ఇగో ఇగో ఉచ్చేసుకొని పట్టుకుంటే దొరుకుతాయంటగా.
నువ్వు కుక్కలు పట్టుకో, పట్టుకో.
ఆయన నీకు తెలుసుగా.
నేను పట్టేది? అరే నేను పట్టేదేంద్రా? నేను పట్టేదేంద్రా? కుక్కలు పట్టేవాళ్ళగా పడుతున్నా నేను.
పట్టవా? పట్టేవా?
పట్టాము పట్టావా?
ఏం పట్టేది?
నీకు 7,000 రూపాయలు ఇస్తా, నీకు 10,000 రూపాయలు ఇస్తాను.
మాకేమొద్దు.
నువ్వు ఏం తెస్తావు? ఏమిస్తావా?
మర్యాదగా నువ్వు వచ్చి ఇప్పుడు నీ మీద
ఏంది ఏమిస్తావా?
డబ్బులు ఇస్తా నీకు.
ఎవరికి ఇస్తా? నాకిస్తా, నాకిస్తారా? ఇద్దరు నాకిస్తా, నాకిస్తారా? ఇద్దరు ఏంది?
పంచాయతీకా నువ్వు ఇప్పుడు రావా?
ఏ అడగొచ్చేది?
నువ్వు కుక్కలు పడతావు రావా?
నేను రాను, నేను రాను.
నువ్వు ఎందుకు రావంట?
నేను రాను, నేను రాను,
ఎందుకు రావు చెప్పు.
వచ్చి రావాలంట.
ఏ రాను పో.
మరి ఇప్పుడు నేను డబ్బులు తీసుకున్నా
ఏమిటి రావాలి?
ఏయ్ నానే
మీద కేసు చేస్తా, నీ మీద చదువుతాను వెళ్ళి.
ఏమి చేస్తా?
చేస్తా,
మరి చదువుతా
ఏమి చేస్తుంది?
ఏం చేస్తా?
రానాడని చెప్పి.
నేను ఎందుకు వస్తాను? నీకు వస్తానని చెప్పానా?
మరి కుక్కలు పట్టుడి నాకు ఆ ఊర్లో.
రాడా ఇసుకపోయారా?
అరే నేను వస్తానని చెప్పాను, నీకు ఎవరు చెప్పాడు నేను వస్తానని చెప్పానా?
ఎవరు చెప్పారు? మేము గొడ్లు మేపుకునేవాళ్ళే, మేము గొడ్లు మేపుకునేవాళ్ళం, కుక్కలు పట్టేవాళ్ళు
ఈ మొహం చూస్తే కనిపిత్తలా?
అరే నా మొఖం చూస్తే నీకేం కనబడుతుంది?
కావట్లేదు.
ఏం కనబడుతుంది?
నువ్వు ఎప్పుడు కుక్కలు పట్టలా?
నేను పెట్టాను కుక్కలు.
ఊరికి ఆవదని చెప్పమా చదువుతున్నా.
ఏ నువ్వు అబద్ధాలు వేస్తున్నావు, నువ్వు అబద్ధాలు వేస్తున్నావు.
అసలు నువ్వు రోజు మా ఇంటి పడతా ఉంది.
ఎవరు అసలు ఏంది?
అర్థం కాదు బాబాయ్, ఇప్పుడు బరిగొడ్లు నేను కాపిస్తా వేరే వాళ్ళ చేత.
అరే అరే బరిగొడ్లు కాపించేది నువ్వు, నా బరిగొడ్లు కాపించేది నువ్వు కాపించేది.
మేము కాసుకోంది, మేము కాసుకోంది, మేము కాసుకోవాలా?
కాస్తం కాదు. ఇప్పుడు ఇగో నీ మీద నేను డబ్బులు తీసుకొచ్చాను అబ్బాయి, ఇప్పుడు నా సంబంధం లేదు. నువ్వు వచ్చి కుక్కలు పట్టాల్సిందే. ఊరు ఎక్కువైపోయిన అంటాలకి,
ఎవడు పట్టేది? ఎవడు పట్టేది? ఎవడు కుక్కలు పట్టేది?
ఊరు ఎక్కువైపోయిన అంటాలకి
ఎవడు పట్టేది? ఎవడు పట్టేది? ఎవడు కుక్కలు పట్టేది? కుక్కలు పట్టే వాళ్ళకి కనుస్తున్నాను నేను, కుక్కలు పట్టే వాళ్ళకి కనబడుతున్నాను నీకు. ఎవడు ఎవడు?
పంచాయతీలో కుక్కలు ఎక్కువై పిల్లకాయలు కరిస్తే నీ మీద కేసు పెట్టిస్తాను నేనైతే.
పోయి పెట్టుకో, పెట్టుకో, ఎవడు పెడతా
ఎవరు ఏడ జరిగినా కానీ, ఇప్పుడు చూడు ఎక్కడ జరిగినా కానీ, తెలంగాణలో జరిగిన నీ మీద పెట్టిస్తాను నేను కేసు.
ఏంది ఏంది నువ్వు అందా?
పిల్లకాయలు కరిస్తే మాత్రం.
పిల్లకాయలు కడితే నాకేం సంబంధం? నాకే సంబంధం?
నువ్వే పట్టణం కుక్కలే మరి కుక్కలు పట్టు వచ్చి
నాకే సంబంధం రా. నేను పట్టేదేంద్రా కుక్కలు? నేను పట్టేదేంద్రా? నేను పట్టేదేంద్రా కుక్కలు?
నువ్వు సరే రా నాతో రా, మన పడదాం
నేను రాను, నేను రాను, నేను రాను.
ఏడరమ్మంట, ఏడకరమ్మంట, పోయి పట్టుకో నువ్వు.
పంచాయతీలోకి వెళ్ళి పడదాం. నేను పడతాం కాదు.
నేను
మా వల్ల కాదు, మా వల్ల
ఈయన
పట్టానంటావేంద్రా అసలు?
కాదు.
పేరు చెప్పారు ఊర్లో,
ఎవరు చెప్పింది నీకు?
ఎవడా చెప్పింది?
ఎవరు
గజ కుక్కలు పట్టేవాడంటే ఈయన.
ఎవడు ఎవడు గది కుక్కలు పడతానని నీకు చెప్పాను నేను.
ఎవరు చెప్పింది?
నువ్వు ఎప్పుడు పట్టలే కుక్కల్ని?
నాకేం మరి కుక్కలు పడతాను?
మర్యాద వస్తావా రావా చెప్పు. ఇగో నువ్వు ఏడకి వెళ్ళినా చదువుతాను నేను.
రాకపోతే ఏం చేస్తుంది?
ఏం చేస్తా? ఏం చేస్తా?
రాకపోతే ఏం చేస్తుంది?
నేను కేసు పెడతా వెళ్ళి,
రాకపోతే ఏం చేస్తా?
ఏం చేస్తా?
కేసు పెడతా వెళ్ళి, సరే కేసు పెడతా వెళ్ళి.
నా పేరు దూరా, నా పేరు దూరా. ఏం చేస్తా? నా పేరు దూరా, నా పేరు దూరా.
సరే వస్తావు నువ్వా? వస్తావా?
వస్తారా? వస్తారా?
స్టేషన్ దాకా ఏం చదువుతావు? స్టేషన్కి వెళ్ళి నువ్వు పడతాం కాదు.
నేను పడతానని ఆడికి చెప్పాను. ఎస్ఐకి నీకు చెప్పాను.
ఇప్పుడు పిల్లకాయలం కలిసి చచ్చిపోతే బాధ్యత నువ్వు వహిస్తావా?
ఏ నాకేం పని?
మరి కుక్కలు పట్టు వచ్చి నాతో
నాకే నేను పట్టను, నాకేం పని?
కర్మ చెప్పింది.
నేను పట్టను.
నువ్వు పట్టుకుని బాధ్యత ఎన్ని నుంచి వెళ్ళి చదువుతా? ఎత్తుకెళ్ళి ఉచ్చేసి పడతావే, ఏమైంది చెప్పు.
ఎవడు ఉచ్చేసి పట్టుకో, పట్టుకో, పట్టుకో.
నేను పట్టుకోలేక కాదు, ఊర్లో కుక్కలు ఏమన్నా నీకు తెలియదు మీ ఊర్లో.
నాకేం పని? ఊర్లో కుక్కలతో, ఊర్లో కుక్కలతో నాకేం పని? ఊర్లో కుక్కలతో నాకేం పని?
ఇగో బాబాయ్ నేను మర్యాద చదువుతున్నా, నేను తీసుకోని రా.
నాకేం పని? నాకేం పని?
ఆయన ఇగో నువ్వు వెళ్ళొద్దు రా,
ఏడికి
ఏంద్రా వెళ్ళొద్దంటావు? నీ కాడ ఉండాలా?
నువ్వు రాకుండా వెళ్ళి చదువుతా. నీ ఎంత తేలుతా నేను.
నీ కాడ ఉండాలి నేను, నీ కాడ ఉండాలా?
ఏం చేస్తుంది?
కుక్కలు పట్టుకుని వెళ్ళి చదువుతా,
అరే నీ కాడ ఉండాలి
ఏం చేస్తా?
వచ్చి నీకేపిస్తా,
నేను.
ఏం చేస్తుంది?
ఏం చేస్తా? ఏం కొడతావా?
వచ్చి నీకేపిస్తా ఈసారి ఖచ్చితంగా ఏపిస్తా.
నాకే పిత్తా, నాకే పిత్తారా? ఏదో వెళ్ళవరా? ఏ బిద్దురా? ఎద్దురా?
మర్రా వెళ్దాం పా, కుక్కలు పట్టు వచ్చి ఒక
ఏడికే నేను ఏడ? నాకే మరి కుక్కలు పడతాను
మాకే పనట
గంట, ఒక గంట,
పోరా.
గంట అరగంట కూడా
ఒక గంట వస్తాక ఏమైంది బాబాయ్ నీకు?
మజాక్ చేస్తున్నావు,
నీ సమస్య ఏంది అసలు చెప్పు, నీ బాధ ఏంది?
ఏ నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను.
ఎందుకు రావు? ఎందుకు రావు?
మా గుడ్లు పెట్టమంటుంది,
అరే నేను రాను అంటే ఎందుకు రామంటాయింది?
ఎందుకు రావు?
మా గుడ్లు పెట్టమంటుంది, మా గుడ్లు పెట్టమంటావా?
అరే నేను రాను అంటే ఎందుకు రామంటాయింది? ఎందుకు
మా గుడ్లు
గొడ్లు నేను
రానంటే
పెట్టమంటావా?
కాపిస్తాలే, నేను కాపిస్తా.
ఎవరి చేత కప్పిస్తా?
ఏ నువ్వు కాపించేది, నువ్వు నా గొడ్డు కాపించేది, నా గొడ్డు కాపించేది, నువ్వు
మాకే
మజాక్ చేస్తున్నావు.
కాపించేది.
అంటే పిల్లకాయలు చచ్చిపోతారు కుక్కలు కరిచి.
ఏ సావని అడిగితే నాకేవరా? అడిగితే నాకేవి?
ఎటు కాల్చేవాళ్ళు రావట్లేదు కదా.
కాచేవాళ్ళు రాకపోతే మారుకో.
పంచాయతీలు అడిగారు కుక్కలు పట్టు రెండు చూడంటే, నా తెలిసిన నువ్వేగా.
అరే నాకేం పని అంటుంటే? ఏ నీకు తెస్తే నేను వస్తానని చెప్పాను నేను.
నువ్వు పట్టవా? నువ్వు పట్టతా పట్టవా?
అసలు నువ్వు ఏ అసలు నీదే ఊరు?
సరే
ఏ ఊరు అసలు నీకేం పని?
నాదే ఊరైతే కాంట్రాక్ట్ తీసుకురా, నేను కుక్కల కాంట్రాక్ట్.
ఏ కాంట్రాక్ట్ మాట్లాడుకో, మాట్లాడుకో.
నువ్వు వెళ్ళొద్దురా, నువ్వు వెళ్ళొద్దురా.
నేను రాను, మాట్లాడుకో. నేను రాను.
ఏయ్ ఓ బాబాయ్ మర్యాద చదువుతున్నా, లేకపోతే
ఏ నేను రాను అంటే ఏంది ఏంద్ర నీకు నాకు మర్యాద?
ఏం మర్యాద? ఏం మర్యాద? ఏం మర్యాద?
ఇగో చూడు పెద్ద కేసు పడింది, లేకపోతే
ఏంది నీకు నాకు మర్యాద ఏంది?
పెట్టుకోపో, కేసు పెట్టుకో,
నీకు
60,000 కట్టాల్సి వస్తుంది ఈయన ఆడ.
కేసు పెట్టుకో.
ఎవడు నేను కట్టాలా?
నువ్వు
ఏడు
ఎందుకు కట్టాలి?
60,000
కట్టాలి? ఏడు కట్టాలి మేము?
ఎందుకు కట్టాలి?
నేను అగ్రిమెంట్ చేసి చదువుతున్నా.
ఏ ఏంద్రా? ఏ ఏంద్ర నేను పట్టేది?
నువ్వు నీ వస్తావని చెప్పి నేను రాసి అక్కడ, మీ ఇద్దరు వస్తారని చెప్పి నేను
ఏయ్ నేను వస్తానని నీకు చెప్పానా?
చెప్పావు
మీ ఇద్దరు
రాసుకున్నా.
ఎవరు? మేము చెప్పాము, చెప్పాము.
వస్తానని చెప్పావా?
ఇగో మీ బర్రెగొడ్లు కూడా
మీకు చెప్పావా? ఎవరు చెప్పింది నీకు ఎవరు చెప్పింది? ఎవరు నీకు చెప్పింది?
ఊర్లో సరే రా, వెళ్దారా ఊర్లో?
మేము వస్తామేంది గొడ్డు వదిలిపెట్టి?
మీ ఊర్లో చెప్పారు, ఆ పలానోడు చెప్పాడు, పేరు చెబితే ఇప్పుడు తగాదకి వెళ్తావా?
ఎవరు చెప్పింది నీకు?
మేము వస్తామా? మేము వస్తామేంది? మేము గొడ్డు కాసుకునే వాళ్ళు మేము ఎందుకు వస్తాం?
సరే నీకు కుక్కలు పడతావు రాదా?
రాదు,
మేము
కుక్కలు పడతాను.
మాకు రాదు, రాదు, మేము పట్టం.
పట్టము, మేము పట్టము, మాకు రాదు.
నువ్వు బిస్కెట్లు ఇస్తా నేను, మత్తు బిస్కెట్లు అయ్యి.
అరే మేము కుక్కలు పట్టేవాళ్ళ కాబడుతున్నాం. నువ్వు నీకు కుక్కలు పట్టేవాళ్ళ కాబడుతున్నావు.
సరే నువ్వు పట్టొద్దు కానీ నా పక్కన రా, నేను పడతా చూడు, నేను పడతా చూడొచ్చే.
పట్టుకో. నేను రాను, నేను రాను.
ఎందుకు మర్యాద చదువుతున్నా?
పట్టుకో, మేము నువ్వు పట్టుకో పోయి.
మేము రాము.
ఈయన పడతాడంట, ఈ ప్రాబుత్వం ఆడుతున్నాడు ఈయన.
మా వల్ల కాదు, మా చేత కాదు, కాదు, మా చేత కాదు.
అరే నీ చెప్పాను నేను పడతానని. అరే నీ చెప్పాను నేను పడతానని. నీ చెప్పానా? నీ చెప్పానా?
సరే ఎంఆర్ఓ కాడికి వెళ్దాం, ఎంఆర్ఓకి వెళ్దాం రా.
వెళ్ళి ఎంఆర్ఓతో, ఎంఆర్ఓ దగ్గర నాకేం పని?
ఇగో నిన్ను రామన్నారు మరి పంచాయతీలో కుక్కలు.
ఎవడాడు ఎంఆర్ఓతో నాకేం పని? ఎంఆర్ఓతో నాకేం పని?
అప్పుడు 4-5 సంవత్సరాల క్రితం కుక్కలు పట్టింది నువ్వేగా,
నువ్వు చూసావా? నేను పట్టానా? నేను పట్టానా?
నువ్వేనా పట్టింది?
నేను పట్టానా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
చూసిన వాళ్ళు చెప్పారు.
ఎవరాడు? ఎవరాడు నీ చెప్పింది?
ఇప్పుడు డబ్బులు ఇస్తున్నా నీకు ఎందుకు అంత కోపం?
ఎవడాడు? నాకు అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు.
ఏంది ఎంత కావాలి?
నాకు వద్దు, నువ్వు వద్దు, నీ డబ్బులు వద్దు.
30 ఏళ్ళు ఇస్తారా? పిల్లకాయలు చచ్చిపోతారు, మర్యాద చదువుతున్నా.
ఏ సావని ఆడు చెప్తే నాకేమే, ఆడు చెప్తే నాకేమే.
కుక్కలు పట్టుకెళ్ళాలని పెట్టు నువ్వు మర్యాదగా.
ఏయ్ నీకు ఇక మర్యాద ఉండదు, వెళ్ళు.
నువ్వు కుక్కలు పడుతున్న ఎక్స్పర్ట్ అంటే
ఏయ్ నువ్వు చూసావా?
ఎవరు చెప్పారు?
ఏయ్ నువ్వు చూసావా?
ఎవరు చెప్పారు నీకు?
నువ్వు చూసావా?
నాకు చెప్పారు
ఎవరు
ఏ ఎవడు
ఊర్లో వాళ్ళు,
చెప్పింది?
ఎవడు చెప్పింది నీకు?
చెప్పారు ఊర్లో వాళ్ళు.
ఎవరు చెప్పింది?
ఏ ఎవడు ఎవడు చెప్పింది నీకు? ఎవడు నీకు చెప్పింది?
సరే ఇప్పుడు నేను చెబుతా, నువ్వు మళ్ళీ ఆయన ఏమనంటే నువ్వు ఆడికెళ్తే ఏమనంటే వాళ్ళు చెప్తే ఊరుకుంటావు నువ్వా?
వెళ్ళవరా? ఎవడు చెప్పింది? వెళ్ళవరా? వెళ్ళవరా? ఏమంటావు?
తాగాదు పెట్టుకోవా?
ఎవడు ఎవడు చెప్పినాడు? ఎవడు? వెళ్ళవరా?
తాగాదు పెట్టుకుంటా పెట్టుకోవా?
తగదేంద్రా? ఎవడాడు?
పని పెత్తనా నేను?
ఎవడాడు?
ఏం పని ఎత్తుకుపోయాను?
ఎవడాడు?
కుక్కలు పట్టే పని పెత్తనా
మాకెంతకంటే గొడ్లు మేపుకునే వాడికి అదే గొడ్లు
ఎవడికి మాకు కావాలా? మాకు కావాలా? కుక్కలు మేము పడతావా?
కాదు.
మేము పడతామని చెప్పావా
మేపుకునే కుక్కలు పట్టుకోమని చెప్పింది.
ఇప్పుడు ఏందండి డిమాండ్ ఏంది?
నీకు? అరే నీ చెప్పావా? నీ చెప్పావా? నీ చెప్పావా?
సరే పట్టవా?
మేము పట్టాం, మేము పట్టాం.
పట్టవుగా. సరే నేను లాయర్లు ఏమైనా తీసుకొస్తా కానీ సంతకం పెట్టు.
తీసుకో తీసుకో తీసుకో.
తీసుకో. ఏందా
మరి ఏమైనా చచ్చిపోయినా కానీ నీదే బాధ్యత.
ఏమిటికి
సంతకం చేయాలి నేనా? నేను ఎందుకు చేయాలి?
పిల్లకాయలు చచ్చిపోతే బాధ్యత నీదే.
నేను ఎందుకు చేయాలి?
ఏమిటికి ఏమిటి బాధ్యత?
నేను ఎందుకు చేయాలి?
కుక్కలు గారికి చచ్చిపోతున్నారు పిల్లకాయల.
ఏం చేయాలి?
కుక్కలు చావున్నాయి మాకేందంట?
మరి ఒరే ఇవి రావాలి కాబట్టి మరి బాధ్యత ఉండాలి పెద్దోడికి.
మీరు చేసేది, మీరు చేసేది ఏంటంటే నీకు నాకు బాధ్యత?
మాకే బాధ్యత లేదు.
ఏం బాధ్యత?
మా గొడ్లు కాసుకుని కుక్కలు పట్టి కాపాడుతాం.
ఇప్పుడు పట్టం మర్యాద చదువుతున్నా నీకు, చదువుతున్నా.
నేనా పట్టణం? ఏంద్ర నువ్వు చెప్పేది మర్యాద ఉందిరా?
నువ్వు కుక్కలు పట్టి వచ్చి చదువుతున్నా.
ఏం మర్యాద? ఇక మర్యాద ఉండదు నీ ఇష్టం. ఇక మర్యాద ఉండదు నీ ఇష్టం. మర్యాద ఉండదు.
నేను 30 ఏళ్ళు అగ్రిమెంట్ చేసి తీసుకున్నా నేను.
ఎవరికి అగ్రిమెంటా? ఎవరికి? నాకు అగ్రిమెంటా?
సరే నువ్వు కట్టుపోయి వెళ్ళి, నువ్వు కట్టి వెళ్ళి పంచాయతీలో కట్టి వెళ్ళి.
నేను కట్టను. నేను కట్టను, నా సంబంధం లేదు.
ఎందుకు కట్టు? నువ్వు పడతావు నేను తీసుకున్నా.
నేను పడతాను నీ చెప్పానా?
నువ్వు ఏడకి వెళ్తా? ఏడకి వెళ్తా?
గొట్టకాడికే,
గొడ్డు కాడికి వెళ్తాం.
ఏడకి వెళ్తా గొడ్డకాడికి?
గొట్టకాడికే, గొట్టకాడికే.
ఎందుకు వెళ్తావు గొడ్డకాడు? నువ్వు రా మర్యాదరా.
ఎందుకు గొడ్లు మేపుకుంటా?
ఏరా వచ్చేది? ఏరా వచ్చేది?
గొడ్లు మేపుకుంటా
నేను రాను బా, నేను రాను బా, నేను రాను బా.
కొత్త మాట్లాడతావు.
నువ్వు మంచి వెళ్ళు, నువ్వు ఏడకన్నా వెళ్ళు, కుక్కలు పట్టుకుని వెళ్ళు.
ఏం చేస్తా?
ఏం చేస్తుంది?
ఏం చేస్తా?
ఉచ్చేసి పట్టడానికి ఏమైంది నీకు? ఉచ్చే
నేను రాను, అసలు మా సంబంధం లేదు. మేము పట్టం, మేము పట్టం, మేము పట్టం.
పట్టవా? మీ ఇద్దరి మీద కేసు పెట్టి డబ్బులు తీసుకొని పారిపోయారని చెప్పి.
పెట్టుకోపో, పట్టుకోపో.
నువ్వు కేసు పెడితే ఉంటావా? ఉంటావా?
సరే నేను ఉంటాను, మీరు ఉంటారు, చూసుకుందాం. మరి కాదు, 30 ఏళ్ళు తీసుకొని పారిపోయాడు ఈయన, కుక్కలు పట్టుకోండి
కేసు పెడితే బస్తా అసలు నువ్వు?
ఎవరికిచ్చా?
ఈయన.
ఎవరికిచ్చా?
ఎవడు ఎవడికి ఇచ్చా 30,000?
పంచాయతీలు నీకు ఇచ్చారన్న 30 ఏళ్ళు అన్ని నేను చెబుతా.
ఎవడు అని ఇచ్చింది నాకు?
మరి కేసు పెడతాను సాక్ష్యం అయితే, కేసు పెడతాను సాక్ష్యం అయితే
ఎవడు నాకు ఇచ్చింది? ఎవడు నాకు ఇచ్చింది? 30,000 ఇచ్చాను నీకు చెప్తున్నా.
ఇయ్యలేదు. మరి ఇచ్చానని చెబుతా, నేను సాక్ష్యం చెబుతా.
ఎవడు నువ్వు? ఎవరు?
ఎవరు చేస్తావు?
వీడు 30
నీ మాట
ఎవడు సాక్ష్యం?
ఏళ్ళు ఇస్తే
నమ్ముతారా? నీ మాట నమ్ముతారా?
ఎవరు సాక్ష్యం? ఎవడు నాకు ఇచ్చావు నువ్వు
నేను
నీ మాట నమ్ముతారా?
ఇచ్చావా?
నేను ఇచ్చా ఈయనకి,
నీ మాట నమ్ముతారా?
ఎవరికి? నాకు ఇచ్చా?
నీకు నేను ఇచ్చా 30,000.
ఏయ్ నాకు ఇచ్చా? ఏయ్ నాకు ఇచ్చా?
మొన్న నైట్ చీకట్లో తీసుకుని వచ్చిన నేనా?
ఏయ్ ఏయ్ అబద్ధాలు ఆడు బాగా. ఏయ్ అబద్ధాలు ఆడుతున్నావు. ఏయ్ నాకు ఇచ్చే డబ్బులు డబ్బులు.
నీకు కూడా చెప్పొద్దు అన్నాడు దొంగోడు పెద్ద అబద్ధం ఆడాడు ఈయన.
ఏయ్ ఏయ్ ఇక మర్యాద ఉండదు, ఇక మర్యాద ఉండదు.
ఎందుకు వెళ్ళాలి?
ఏయ్ నాకు ఇచ్చా నువ్వు 30,000.
కుక్కలు పడతావురా మరి, మళ్ళీ ఇంకో 30,000 ఇప్పిస్తారా?
నేను రాను. ఏయ్ నేను రాను. ఏం నువ్వు? ఏయ్ నీకు నాకు మర్యాద ఏంద్రా?
మర్యాద చదువుతున్నా. పడతాం కాదు, స్టేషన్ తీసుకెళ్తా.
ఏం మర్యాద ఏంద్రా?
మర్యాద ఉంది.
ఏంద్రా ఏంద్రా?
కుక్కలు పట్టమని చదువుతుంటే ఏంది ఈయన?
పట్టం మేము పట్టం.
ఏయ్ నేను పట్టను పట్టను.
ఊరు మొత్తం చెప్పారు నాకు, ఈయన కుక్కలు పట్టేది ఎవరంటే ఈయన పేరు చెప్పారయ్యా.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? ఎవరు
ఈ కుక్కలు పట్టాలి నేనా? కుక్కలు పట్టాలా?
తాడేసి పట్టాలి, తాడేసి
తాడేసి నేను ఎట్ట కానొస్తున్నాను? ఎట్ట కానొస్తున్నాను?
ఎట్టగానో వచ్చింది బాబాయ్,
ఏయ్ వాయిన పడతాస్తున్నాయాలి ఏమనుకున్నావు?
ఎట్టగానో వచ్చింది బాబాయ్.
ఏయ్ వాయిన పడతాస్తున్నాయాలి ఏమనుకున్నావు? ఏమనుకున్నావు? ఏంద్రా ఏంద్రా నువ్వు నీళ్ళు పట్టేంద్రా?
నువ్వు పట్టవా? సరే నువ్వు కొట్టు బాంచేత, నీ మీద కేసు పెట్టకపోతే నువ్వు కొట్టు చూడు నన్ను.
ఏయ్ కొట్టా పెట్టా కొట్టేంద్రా? పడగొట్టు పడితే మర్యాద ఉంటుంది.
నువ్వు నన్ను కొట్టు కేసు పెట్టకపోతే అప్పుడు అడుగు నేను.
ఏయ్ వెళ్ళు, ఇక తీసుకొని వెళ్ళు, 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 మర్యాద వెళ్ళు.
సరే ఇది పోతే ఇంకోటి తెప్పిస్తా నేను. నువ్వు రా, పొడతాకి రా.
ఏయ్ ఇక్కడ కొట్టు పడేంత మర్యాద ఉండదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అది ఇది తప్పు కదా?
తప్పేది?
తప్పేంద్రా?
కుక్కలు పట్టి ఉచ్చు బాగా కొట్టాడంటే ఏంది ఆయన?
ఏంద్రా తప్పేంది?
మా చెప్పండి, మా పడుతుంది పుట్టాక
తప్పేంది?
ఇప్పుడు నేను
నువ్వు
తప్పేంద్రా?
ఖచ్చితంగా కేసు పెడతాను, నీ మీద కూడా
నువ్వు ఎందుకొచ్చా?
పెట్టుకోపో,
పెడతాను వెళ్ళి.
ఎందుకొచ్చా?
పెట్టుకోపో.
ఎందుకొచ్చా?
కుక్కలు పడతాకి నీ చేత పట్టిస్తాకు వచ్చా నేను.
కుక్కలు పడతా నీ చెప్పావా? నీ చెప్పావా?
కుక్కలు వచ్చి పడగొట్టే కాబట్టి పంచాయతీలో నీ మీద రా.
ఏయ్ చెప్పా చెప్పుకో.
వెళ్దాంపా, వెళ్దాంపా, చదువుపా.
ఏడకెళ్ళేది?
నేను రాను, నేను రాను.
ఏడకెళ్ళేది? ఏడకెళ్ళేది?
నన్ను కొట్టి తరివేశాడంటే కుక్కలు వచ్చి ఇరగ కొట్టాడు అని
నిన్ను కొట్టానా?
ఓ చెప్పుకోపో, ఓ చెప్పుకోపో,
చెబుతా నేను వెళ్ళి.
ఏయ్ నిన్ను కొట్టానా?
ఓ చెప్పుకో.
కొట్టానా?
నాకు ఉచ్చారు కొట్టావుగా నాకు.
ఉచ్చారు కొట్టేది నిన్ను కొట్టావాడే, ఉచ్చారు కొట్టేది నిన్ను కొట్టావాడే. అంత కోపం వచ్చింది. ఎందుకు?
ఎందుకు
కుక్క? నేను కుక్కలు పెట్టేవాళ్ళ కాబడుతున్నాను నేను.
ఏ పడి తప్పే ఉంది కుక్కలు పడితే?
తప్పేంద్రా?
ఏమైంది కుక్కలు పడితే?
మేము గొడ్డు మేపుకున్న వాళ్ళు కుక్కలు పట్టేదేంద్రా?
నువ్వు బరి పరిగెత్తున్నావు, పట్టుకోవట్లేదు బరి నువ్వా?
బర్రెలు పట్టుకుంటాము, బర్రెలు
మా బర్రెలు రయ్యా, మా బర్రెలు రా,
అంటే
పట్టుకుంటాము.
మా బర్రెలు.
కుక్కలు పట్టుకు డబ్బులు ఇస్తాం,
మాకు డబ్బులు వద్దు,
నేను పట్టుకోను, నేను పట్టుకోను, నేను
కుక్కలు పట్టుకుంటే ఏమైంది?
మేము పట్టుకోము, డబ్బులు వద్దు మాకు.
పట్టుకోను, పట్టుకోను.
ఇదంతా కాదు బాబాయ్, నాకు నువ్వు వచ్చి పంచాయతీలో చెప్పేళ్ళు, అయ్యా
మాకే
ఏం చెప్పాలి?
నేను పట్టుకోనయ్యా, నేను మానేశానని చెప్పు.
అవసరం? మాకే అవసరం?
మరి నువ్వు
మాకే అవసరం?
ఏం మానేసి?
చెప్పండి.
కొట్టావంటే అప్పట్లో కుక్కలు.
ఏ నేను పట్ల, నేను పట్ల, నేను రాను.
నువ్వు రాకుండా ఏడకెళ్తావు?
ఏయ్ రాను అంటే నేను రాను.
నువ్వు రాకుండా ఏడకెళ్తావు నువ్వు? ఇగో
ఏయ్ కొడతావు నువ్వు, వెళ్ళు.
ఇగో
ఏయ్ కొడతావు నువ్వు, వెళ్ళు.
నన్ను కొడతావా? సరే నువ్వు 70 పంచాయతీ నీ మీద కేసు పెడతా.
వెళ్ళు. చెప్పేసి కొడతావు, వెళ్ళు మర్యాదగా.
సరే 70, నువ్వు 70, నువ్వు వెయ్యి.
ఏయ్ ఏయ్ చూడండి, ఆడు చూస్తేంద్రా?
ఇగో చూస్తున్నారు బరుగోడ్లు కాకుండా చూస్తున్నారుగా, నీ మీద కేసు పెట్టకపోతే అప్పుడు అడుగు.
ఏంది ఆడు చూస్తేంద్రా? నేను కుక్కలు పట్టేవాళ్ళు లాగా పడుతున్నాడు రా.
నేనేమన్నాను?
కొడతా మర్యాద, వెళ్ళు వెళ్ళు.
ఇదిగో వాళ్ళు సాక్షి చేస్తారు.
కోపం రప్పి బాబా, వెళ్ళు.
డబ్బులు తీసుకున్నాను నేను పంచాయతీలో,
ఏయ్ నువ్వు తీసుకుంటే నువ్వు పట్టుకో.
మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది, మళ్ళీ ఇంకోటికి అగ్రిమెంట్ ఇస్తారు.
నువ్వు
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకోపోయి
ఇచ్చుకో ఇచ్చుకో ఇచ్చుకో, మాకు సంబంధం లేదు.
నాకు ఏమి కాదయ్యా, నాకు ఆయన వచ్చి గంట కారణం మన అక్కడ సారు.
రావయ్యా, మేము
మేము రావు, మేము రావు.
నువ్వు రాకుండా ఎక్కడికి వెళ్తా?
గుడ్ల పట్టు.
ఏంద్రా మేము వద్దాక ఎడకరా? ఏంద్రా ఏంది వచ్చేది?
ఏంది ఏంది ఏంది?
ఏంద్రా వచ్చేది?
నాకు తెలిసిన పెద్ద అయినా కుక్కలు పట్టాడు అంటే ఈయనేం చెప్పారయ్యా, బాగా పడతాడంట.
ఏంద్రా వచ్చేది? ఏయ్ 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 కోపం ఎక్కితే మంచిగా ఉండదు. వెళ్ళు వెళ్ళు. కోపం ఎక్కితే మంచిగా ఉండదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నువ్వు వెళ్ళి పెట్ట మంచిది ఇక్కడే, వెళ్ళి పెట్ట మంచిది.
వెళ్ళిపో, వెళ్ళిపో, మర్యాద వెళ్ళు, మర్యాద.
సరే నువ్వు కొట్టు కొట్టు
వెళ్ళిపో.
కొట్టేంద్రా?
కొట్టు, నిన్ను ఎంఆర్ఓ దా తీసుకెళ్ళిపోతే అప్పుడు అడుగు నేను.
కొట్టే ఏ ఎంఆర్ఓ ఏం చేస్తాడు?
తీసుకెళ్ళి ఆడికి తీసుకుపో.
ఎంఆర్ఓ ఏం చేస్తా?
సరే ఏం చేస్తాం కాదు, పంచాయతీలో కుక్కలు పట్టేయమన్నారు అయ్యా, పంచాయతీలో కుక్కలు పట్టేయమన్నారు.
నేను చెప్పాను ఎంఆర్ఓకే. ఏ ఎంఆర్ఓ చెప్పానా లేకపోతే నీ చెప్పానా? నీ చెప్పాను. ఏయ్ పట్టించుకో ఎవడు నన్ను చేత.
నువ్వేగా పట్టేవాడువే నాకు తెలిసినట్టే.
ఏ నేను పట్టనురా, నేను పట్టను, నేను పట్టను, నేను
ఏంది నువ్వు రావా?
అత్తలే గొడ్లు
పట్టను, నేను పట్టను, రాను
నువ్వు రావా?
మేపుతుంది, గొడ్లు మేపుతుంది, కుక్కలు పట్టమని
రాను.
గొడ్లు మేపుకున్నారు కాడికి, ఎందుకంటే గొడ్లు మేపి ఈయన ఒకప్పుడు కుక్కలు పట్టినోడు ఆయన.
ఏ నువ్వు చూసావా?
పట్ల మేము
నువ్వు చూసావా?
సూచన వాళ్ళు చెప్పారు, ఊర్లో వాళ్ళు చెప్పారు, బాగా పడతాను కుక్కల్ని.
ఎవడాడు ఎవడాడు చెప్పింది? వెళ్ళరా వెళ్ళరా. ఏంది నేను పట్టేది? పోరా. ఎవడు నువ్వు అసలు? ఏంద్రా నువ్వు
రోజు మాయపడి
నీకేం
కుక్క పట్టావు?
పడతావు.
కావాలి? నీ డబ్బులు కావాలా?
నాకు
మాకు డబ్బులు వస్తాయా?
డబ్బులు కావాలా?
నాకెదురు డబ్బులా?
మాకు డబ్బులు
డబ్బులు ఏంద్రా?
డబ్బులు ఇస్తారా? ఇగో డబ్బులు, ఇగో డబ్బులు.
ఎవడు కావరా? ఎవడు కావరా? ఎవడు కావరా నీ డబ్బులు? ఎవడు కావరా?
నువ్వు రావా బాబు, వెళ్ళకుండా.
నాకు వద్దురా, నాకు వద్దు డబ్బులు, నాకు వద్దు.
నీకు వద్దా? సరే నువ్వు తీసుకున్నావు అని చెప్పి నేను పుకారు చేసి నీ మీద చెప్పొద్దు అప్పుడు అడుగు.
ఏంది ఏంది తీసుకున్నా నీ దగ్గర తీసుకున్నా.
నువ్వు తీసుకున్నావు అని చెప్పి, నువ్వు తీసుకున్నావు మొన్న నైట్ అడ్వాన్స్ తీసుకున్నాడు ఈయన,
నేను తీసుకున్నారా? నేను తీసుకోవాలా?
తీసుకెళ్ళా.
నేను తీసుకోవాలా?
5,000 అడ్వాన్స్ తీసుకున్నాడు నైట్.
ఎవరు సాక్ష్యం?
నేను తీసుకోవాలా? నువ్వు తీసుకోవాలా?
ఎవరు సాక్ష్యం?
సాక్ష్యమా? నా కాడ తీసుకున్నాడు ఈయన.
నువ్వు తీసుకోవాలా? నువ్వు చూసా?
అవుతా ఇచ్చా, నేను ఇచ్చా 5,000 నీకు ఇచ్చా నేను.
నువ్వు ఇచ్చా? నువ్వు ఇచ్చా? నువ్వు ఇచ్చా? ఎందుకు అబద్ధాలు ఆడతావు? ఎందుకు అబద్ధాలు ఆడతావు? నాకు ఇచ్చావు రా, నేను తీసుకున్నా.
5,000 తీసుకుని దొంగ మొహోడు నీ చెప్పకుండా దాపెట్టి ఏమన్నాడు అనుకున్నా? ఆ పెద్దని చెప్పమాక అని చెప్పాడు ఆయన.
కోపం ఎక్కుతుంది కాదు చంపేస్తాను.
ఆ పెద్దని చెప్పమాక అని చెప్పాడు ఆయన.
కోపం ఎక్కుతుంది కాదు చంపేస్తా నిన్ను.
అబద్ధం చెప్పట, అబద్ధం చెప్పడు,
నేను తీసుకున్నానన్నా ఒకటి.
చెప్పే డబ్బులు కాడ అబద్ధం.
చెప్పడు.
అబద్ధాలు ఆడుతుందిరా.
ఆయన ఏమనుకున్నా?
నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
నాకు కోపం వస్తుంది, చంపేస్తా.
5,000 తీసుకోవాలా? సరే 5,000 ఇటు ఇచ్చి నేను వెళ్ళిపోతా.
నేను తీసుకున్నాను 5,000.
నువ్వు కుక్కలు పట్టదేమో, నా డబ్బులు నాకు అయ్యా,
నువ్వు ఇలా, నువ్వు ఇలా అబద్ధాలు ఆడుతున్నావు. నేను తీసుకోవాలా? నేను తీసుకోవాలా?
నా డబ్బులు ఇప్పి వెళ్తాను.
తీసుకోలేదన్నాడుగా, తీసుకో చెప్తుంటే నువ్వు
తీసుకున్నాడు,
తీసుకోవాలా? నేను
తీసుకోలేదు,
ఆబద్ధం ఆడుతున్నాడు ఆయన తీసుకొని.
తీసుకున్నాను అంటావు. నేను తీసుకోవాలా? నేను తీసుకోవాలా?
తీసుకోవాలని తీసుకున్నాడు,
నేను తీసుకోవాలా 5,000?
మన అడ్వాన్స్ తీసుకొని
తీసుకోవాలన్నాడుగా.
నీ డబ్బులు తీసుకోవాలి నేను. తీసుకోవాలా?
తీసుకోలేదా?
తీసుకోవాలా?
పంచాయతీ తోటపాలెంలో పంచాయతీ వాళ్ళని తీసుకొచ్చి నిన్ను పంచాయతీలో చూడు రాచెట్టు గట్టి చెప్తా నిన్ను,
ఏం చేస్తా? ఏం నన్ను
తీసుకురాపో, ఎవరు
డబ్బులు తీసుకున్నామని చెప్పి నువ్వు
నిన్ను కష్టపెడతాం
తీసుకురాపో.
ఎందుకు నన్ను ఎందుకు గట్టి పెట్టా?
నిన్ను.
మరి మాట్లాడుతున్నావు కుక్క పట్టమని.
నువ్వు ఈలేదని ఈలేదని ఈలే ఇచ్చా ఇచ్చావా?
సరే నేను నీలేదు నీకా? సరే మళ్ళీ ఎత్తాను, కుక్కలు పడుతారు అయితే రావుగా.
నేను రాను, నేను రాను, నేను రాను.
ఇది ఎక్కడ దాకా వెళ్తే చూసుకోక నువ్వు,
ఏంద్ర ఎక్కడ దాకా లేదు? ఏంద్ర ఎక్కడ దాకా లేదు?
ఈ కేసు ఎక్కడ దాకా వెళ్తే చూసుకోక నువ్వు చెబుతున్నా.
ఏంద్రా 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 ఏంద్ర?
మర్యాదగా నువ్వు వచ్చి కుక్కలు పట్టు.
నీకు నాకు మర్యాద ఏంద్రా? ఏంద్రా మర్యాద?
ఏ పిల్లని కలిసినా కానీ హైదరాబాద్ నుంచి ఎక్కడైనా కానీ
మర్యాద.
మాకే సంబంధం లేదు,
దీని మీద పెట్టిస్తా కేసు.
ఏయ్ మాకు
పడితే
యా
మేము మర్యాద వెళ్ళిపో,
మాకే సంబంధం లేదు.
పట్టాలి, నువ్వు వచ్చి పట్టమని చెప్పాగా.
వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళు, మర్యాద వెళ్ళిపో, వెళ్ళిపో.
సరే వెళ్తాగా, నువ్వు డబ్బులు తీసుకున్నాయి 5,000 అడ్వాన్స్ తీసుకున్నావుగా.
నేను తీసుకోవాలా? నేను తీసుకోవాలా? నేను తీసుకోవాలా? నేను తీసుకోవాలా నీ దగ్గర?
సరే వెళ్ళి, నేను వెళ్ళి రెవెన్యూ ఆఫీసులో నీ మీద కేసు పెట్టి పోలీసులు రాపిపోతే అప్పుడు అడుగు నీ మీదకి.
పెట్టుకో, పెట్టుకో. మంచోడు కదా, కోపం ఎత్తే వెళ్ళు, వెళ్ళు. నా కళ్ళ ముందు ఆగ పడబాక.
కుక్కలు పట్టనంటావు, అసలు ఎప్పుడు పట్టవా?
నేను పట్టను, ఎప్పుడు పట్టను, నేను పట్టను.
ఎందుకు పట్టవు? ఎందుకు పట్టవు?
నేను పట్టను, చంపేసిన పట్టను, చంపేసిన పట్టను.
పిల్లకాయలు చంపేసిన పట్టవా? అంతేగా? సరే నువ్వు అయిపోయారా కాదు, నీ మీద జరిమానా వేపిస్తా. సరే నీ మీద జరిమానా వేపిపోతే అప్పుడు అడుగు.
జల్మన కప్పిస్తా. ఎవరు కప్పిస్తారా? ఎవరు కప్తారా జల్మన? ఎవరు కప్పిస్తారా? ఎవరు కప్తారా జల్మన? కోపం ఎక్కువ బాగా.
ఆగు, సరే ఆగు, కొట్టు కొట్టు కొట్టు.